శ్రీమాత్రే నమః. అక్టోబర్ 18 ధనత్రయోదశి. ఈ ఒక్క వస్తువు కొంటే చాలు కుబేరులు అవ్వాల్సిందే. మన హిందూ ధర్మంలో ధనత్రయోదశికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. క్షీరసాగర మథనం చేస్తున్నప్పుడు ఈ ధనత్రయోదశి రోజునే శ్రీ మహాలక్ష్మి జన్మించింది అని పురాణాలు తెలియజేస్తున్నాయి. అందుకే ఈ ధనత్రయోదశి రోజు లక్ష్మీదేవి అత్యంత ప్రీతికరమైన రోజుగా చెబుతారు. ఈ రోజు లక్ష్మీదేవిని భక్తి శ్రద్ధలతో పూజించిన వారికి జీవితంలో సకల సంపదలు లోటు లేకుండా ఉంటాయి. 5 రోజుల పాటు జరుపుకునే దీపావళి పండుగ ధనత్రయోదశితో ప్రారంభమవుతుంది. అక్టోబర్ 18వ తేదీన ధనత్రయోదశి ఏర్పడింది. ఈ ధనత్రయోదశి నాడు ఎవరి స్తోమతకు తగినట్టుగా వాళ్ళు కొత్త వస్తువులను ఇంటికి తెచ్చుకుంటారు. అక్టోబర్ 18న ధనత్రయోదశి నాడు కొన్ని నియమాలను పాటించడం వల్ల, అలాగే కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే ఈ సంవత్సరం అంతా మీ సంపద వృద్ధి చెందుతుంది. ధనత్రయోదశి రోజున బంగారం అలాగే వెండిని కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటికి నడిచి వస్తుంది. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని విశేషంగా పూజిస్తారు. ఎందుకంటే ఈ ధనత్రయోదశి రోజున భూమిపైన లక్ష్మీదేవి తిరుగుతూ ఉంటుందట. కాబట్టి ఇంతటి పవిత్రమైన ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన కొన్ని వస్తువులను మీ ఇంటికి తెచ్చుకుంటే చాలు, లక్ష్మీదేవి సంతోషించి వెంటనే మీ ఇంట్లోకి అడుగు పెడుతుందట. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీ స్వరూపమైన బంగారం లేదా లక్ష్మీదేవికి ప్రీతికరమైన వెండిని కొనుగోలు చేస్తే లక్ష్మీదేవి మీ ఇంట్లో తాండవిస్తుంది. ఈ ధనత్రయోదశి రోజున గోరంత బంగారాన్ని కొన్నా సరే లక్ష్మీ కటాక్షం మీ ఇంటిపై ఉంటుంది. కానీ మనలో చాలా మందిలో బంగారం కొనే స్తోమత ఉండదు. మరి అలాంటి వారు ఈ ధనత్రయోదశి రోజున అక్టోబర్ 18వ తేదీన ఎలాంటి వస్తువులు ఇంటికి తెచ్చుకుంటే బంగారం కొన్నంత పుణ్య ఫలితం లభిస్తుందో ఇప్పుడు తెలుసుకుందాం. తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి. మన హిందూ ధర్మంలో చీపురుని లక్ష్మీ స్వరూపంగా భావిస్తారు. కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని సంతోష పెట్టాలంటే మీ ఇంటికి ఒక కొత్త చీపురుని తెచ్చుకోండి. దీనివల్ల కుబేరుడు సంతోషించి మీ ఇంటిపై సంపద వర్షం కురిపిస్తాడు. అలాగే ఏదైనా దేవాలయానికి వెళ్ళి ఒక కొత్త చీపురుని దానంగా ఇస్తే కుబేర యోగం ప్రాప్తిస్తుంది. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే ఈ ధనత్రయోదశి నాడు లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన పసుపు కుంకుమలను కొంటే మీ ఇంటికి అదృష్టం పడుతుంది. మీ ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. అలాగే శ్రీయంత్రాన్ని ఇంటికి తెచ్చుకుంటే మీ ఇంటికి సంపద విపరీతంగా పెరుగుతుంది.
ఈ ధనత్రయోదశి రోజున బియ్యం కొనడం కూడా చాలా మంచిది. బియ్యం కొనుగోలు చేస్తే అప్పుల సమస్యలు తీరిపోతాయట. అలాగే ఈ పవిత్రమైన రోజున ధనియాలను కొంటే మీ ఇంటికి ధనం రావటం ప్రారంభమవుతుంది. ధనత్రయోదశి రోజున లక్ష్మీ స్వరూపమైన రాళ్ల ఉప్పు కొంటే మీ ఇంటికున్న దరిద్రం తొలగిపోయి మీ ఇంటికి ఐశ్వర్యం కలుగుతుంది. అలాగే ఈ ధనత్రయోదశి రోజున నీళ్లల్లో కాస్త ఉప్పు వేసి మీ ఇంటిని శుభ్రం చేసుకుంటే ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ మొత్తం తొలగిపోతుంది. ఈ ధనత్రయోదశి రోజున ఇత్తడి, ఎలక్ట్రానిక్ వస్తువులు, కొత్త వాహనాలు కొనుగోలు చేయటం చాలా మంచిది. ఎవరికైతే సొంతింటి కల ఉంటుందో అలాంటి వారు ఈ ధనత్రయోదశి రోజున ఒక మట్టి కుండను తెచ్చుకుని మీ ఇంటి ఉత్తర దిశలో పెట్టుకోండి. ఇలా చేస్తే మీకు త్వరలోనే గృహయోగం సిద్ధిస్తుంది. భూములు కొనే అవకాశాలు కూడా ఉంటాయి. అలాగే ఈ ధనత్రయోదశి నాడు మట్టి ప్రమిదలను ఇంటికి తెచ్చుకుని ఈ ప్రమిదలతో సాయంత్రం ఇంటి ముందు దీపం వెలిగిస్తే ఈ దీపాల నుంచి వచ్చే కాంతి లక్ష్మీదేవిని మీ ఇంట్లోకి ఆహ్వానిస్తుందట. ఈ ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవి పటం ముందు ఒక ఆవు నెయ్యి దీపం వెలిగించి మీ మనసులో ఏది కోరుకున్నా సరే అది ఖచ్చితంగా నెరవేరుతుంది. అలాగే ఈ ధనత్రయోదశి నాడు ఏది చేసినా చేయకపోయినా ప్రతి ఒక్కరూ ఇంటి ముందు దీపాలు వెలిగించాలి. సాయంత్రం మీ ఇంటి ప్రధాన ద్వారం ముందు 2 దీపాలు వెలిగిస్తే లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంట్లోకి వెంటనే అడుగు పెడుతుందట. ధనత్రయోదశి రోజున లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలంటే పావు కిలో గోధుమలను తీసుకుని ఒక పసుపు వస్త్రంలో కట్టి మీ బీరువాలో భద్రంగా పెట్టుకోండి. ధనత్రయోదశి రోజున ఇలా చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహంతో డబ్బు సమస్యలు తొలగిపోతాయి. అలాగే ఈ ధనత్రయోదశి రోజున మీ పూజా గదిలో ఉండే లక్ష్మీదేవి పటానికి తామర పువ్వులు సమర్పించండి. తామర పువ్వు అంటే లక్ష్మీదేవికి చాలా ప్రీతికరమైనది. కాబట్టి తామర పువ్వులు లక్ష్మీదేవికి సమర్పిస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. అలాగే ఈ ధనత్రయోదశి రోజున తులసి మొక్కను పూజిస్తే మీ ఇంటికి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయి. తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి అక్టోబర్ 18వ తేదీన స్త్రీలు తలస్నానం చేసి తులసి మొక్క దగ్గర నెయ్యి దీపం వెలిగించి తులసి కోటకి 3 ప్రదక్షిణాలు చేస్తే మీ ఇంటికి అఖండ రాజయోగం లభిస్తుంది. అలాగే ఈ ధనత్రయోదశి రోజున కొన్ని వస్తువులను పొరపాటును కూడా కొనకూడదు. ఒకవేళ కొంటే మాత్రం జీవితాంతం కష్టాలను అనుభవించాల్సిందే. ఆర్థిక సమస్యలు పెరుగుతాయి. డబ్బు కష్టాలు ప్రారంభమవుతాయి. ధనత్రయోదశి రోజున ఇనుపు వస్తువులను అస్సలు కొనకూడదు. ఒకవేళ కొంటే మాత్రం సంపదకు అధిపతి అయిన కుబేరునికి కోపం వస్తుందట.
ఇనుము అంటే శనిదేవునికి సంబంధించినది కాబట్టి ఈ ధనత్రయోదశి రోజున ఇనుము వస్తువులను కొంటే మీ కుటుంబ జీవితంలో ఆటంకాలు ఏర్పడతాయి. అలాగే ఈ ధనత్రయోదశి నాడు కత్తులు, కత్తెర, సూదిని కొనకూడదు. గాజు పాత్రలు రాహువుకు సంబంధించినవి కాబట్టి ఈ పవిత్రమైన త్రయోదశి రోజున గాజు వస్తువులను కూడా కొనకూడదు. దీనివల్ల మీ ఆర్థిక పరిస్థితి దిగజారిపోతుంది. అలాగే అల్యూమినియం వస్తువులు, ప్లాస్టిక్ వస్తువులను కూడా కొనకూడదు. అలాగే నూనె మరియు నెయ్యిని కూడా కొనకూడదు. ఇక ఈ ధనత్రయోదశి రోజున ప్రతి ఒక్కరూ పాటించాల్సిన నియమాలు ఏమిటంటే మాంసాహారం తినకూడదు. ఒకవేళ తింటే మాత్రం జీవితాంతం డబ్బు సమస్యలు వెంటాడుతాయి. అలాగే ఈ రోజున నలుపు వస్త్రాలను వేసుకోకూడదు. మీ ఇంట్లో ఏ మూలన కూడా చీకటిగా ఉండకూడదు. మీ ఇంటి ప్రతి మూలలో వెలుతురు పడాలి. ధనత్రయోదశి రోజున ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. ముఖ్యంగా ఈ ధనత్రయోదశి రోజున పేదలకు వస్త్రదానం చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుంది. అలాగే ఈ రోజున కొత్త వ్యాపారాలు ప్రారంభిస్తే వ్యాపారంలో అధిక లాభాలు వస్తాయి. అలాగే ఎంతో పవిత్రమైన ఈ ధనత్రయోదశి రోజున గోమాతను పూజించిన, గోమాతకు దర్పణము సమర్పించిన, గోమాతకు ప్రదక్షిణ చేసిన ముక్కోటి దేవతల అనుగ్రహం కలుగుతుంది. గోమాత శరీరంలో దేవతలే కాదు, పితృదేవతలు, చరాచర బ్రహ్మాండము, 14 లోకాలు, గరుడ, గంధర్వ, యక్ష, కిన్నెర, కింపురుష, సిద్ధ సాధ్యులు, నవగ్రహాలు, అష్టదిక్పాలకులు, సప్త ఋషులు, పంచభూతములు, త్రిమూర్తులు, సూర్యచంద్రులు, జగజ్జనని కూడా గోమాత శరీరంలో కొలువు తీరి ఉంటారు. కాబట్టి గోమాత అనుగ్రహం కలిగితే తప్పకుండా రాజయోగం కలుగుతుంది. లక్ష్మీదేవి అనుగ్రహంతో మీ ఇల్లు సిరి సంపదలతో, అష్టైశ్వర్యాలతో నిండిపోతుంది. ఎంతో విలువైన సమాచారాన్ని తెలుసుకున్నారు కదూ. మరిన్ని వీడియోలు కోసం ఈ ఛానల్ని లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి ఓం నమ శివాయ అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.